భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్న ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదినం సందర్భంగా గొల్లప్రోలు పట్టణంలో 1000 మందికి పైగా బీజేపీ పార్టీలో సభ్యులుగా చేరారు. జన్మదినాన్ని పురస్కరించుకొని BJP Pithapuram assembly convener Burra Krishnamraju చేతుల మీదుగా ఆశా వర్కర్లకు పీపీఈ కిట్లు, వృద్ధులకు దుప్పట్లు, మహిళలకు డ్రై రేషన్ కిట్లు, బడి పిల్లలకు బిస్కెట్లు, యాక్టివ్ కార్యకర్తలకు హాట్ క్యారేజ్ బాక్సులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గొల్లప్రోలు ఇన్ఛార్జ్ గండ్రు శ్రీను, నిర్భయానంద స్వామి, నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క కండువా చేసి జాయిన్ చేయడం జరుగుతుంది.
మీ ఫోన్ నెంబర్లు మా గుండ్రు సీన్ గారికి, పిఠాపురం టౌన్ ఇన్ఛార్జ్గా గొల్లప్రోలు.
సందర్భంగా మన నిర్భయానంద స్వామి గారికి మొట్టమొదటి సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. రండి, మీరు పట్టుకోండి పట్టుకోండి.
ఈబీసీ కాలనీ గొల్లప్రోలు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మా పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీ కన్వీనర్ గారైనటువంటి బుర్రా కృష్ణరాజు గారి యొక్క సహకారంతో మేము ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా చక్కగా జయకరంగా జరిగినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అందులో భాగంగా ఈ రోజున ఒక విషయాన్ని నరేంద్ర గారి జన్మదినం సందర్భంగా నేను చెప్పాలనుకున్నాను. నరేంద్ర మోడీ గారు 17/9/1950 సంవత్సరం పగలు 11:43 జన్మించారండి. వీరిది అనురాధ నక్షత్రం వచ్చింది. కుజ లగ్నం, కుజ రాశి, అంటే వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నంలో జన్మించారు. లగ్నాధిపతి అయిన కుజుడు వారి జన్మ లగ్నంలోనే ఉండడం చాలా విశేషం అండి. అందులోనే చంద్రుడు కూడా కలిసి ఉన్నాడు. దీన్ని చంద్రమంగళ యోగం అంటారు. ఈ యోగంలో జాతకం ఉన్నందువల్ల మోడీ గారి యొక్క జీవితం అంతా కూడా చాలా చిన్న స్థాయి నుంచి మొదలుపెట్టి ఉన్నత స్థాయికి ఎదిగేటటువంటి జాతకం ఇందులో ఉంది. అలాగే వారి యొక్క ఆయుష్ ప్రమాణం కూడా చూసినట్లయితే కనుక వీరికి నవంబర్ 2047 వరకు రాహు మహాదశ జరుగుతుందండి జాతక ప్రకారంగా. అంతవరకు కూడా వీరికి మారక యోగాలు లేవు. వీరి జాతక ప్రకారంగా మారకుడైన గురుడి దశ 2047 నవంబర్ తర్వాత డిసెంబర్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి 2 సంవత్సరాల సమయం ఉంటుంది. సో కాబట్టి 2047 నవంబర్ వరకు కూడా వీరికి ఆయుష్కి ఎటువంటి సంబంధించిన డిసీజులు కూడా లేవు, ప్రమాదం కూడా లేవని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అన్నీ బాగుండి సక్రమంగా వీరి జోలికి ఎవరు వెళ్లకుండా ఉంటే వీరు ఖచ్చితంగా 98 సంవత్సరాలు ఆయుష్ ప్రమాణం కలిగి ఉన్నారండి. ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే అనే మాట ఎందుకన్నాను అంటే, రాజకీయ జీవితంలో ఉన్నటువంటి నాయకులకి ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా ముప్పు ఉండే అవకాశాలు ఉంటాయి. అటువంటి ప్రమాదం జరిగితేమో తప్ప భగవంతుడు ఇచ్చిన ఆయుష్ ప్రమాణం మాత్రం 98 సంవత్సరాలు సుమారుగా ఇందులో నాకు కనిపిస్తూ ఉంది. ఒక ప్రశ్న అడగచ్చు మీరు, ఆయుష్ ఉంటే చనిపోకూడదు కదా అని అనుకుంటారు అందరూ కూడా, కానీ అది కరెక్ట్ కాదండి. దీపంలో చమురు ఉంటే వెలగాలి, ఇది నియమం. కానీ చమురు ఉండగా కూడా దీపం ఆరిపోతుంది. కారణం గాలి ప్రమాదం. దాన్ని నిరోధం చేసుకోగలిగితే చమురు ఉన్నంత వరకు దీపం వెలుగుతుంది. అలాగే ఆయుష్ ఉన్నంత వరకు మనిషి జీవిస్తాడు. కానీ ఎవరు ఏమి ఏ ప్రయత్నాలు జరగకూడదు. ఇది మాత్రం నేను వాస్తవంగా చెప్తున్నాను. ఇది అందరికీ తెలియాలని ఉద్దేశంతో ఈ రోజు మేము ఈ యొక్క సమాచారాన్ని మీ అందరి ముందు నేను బయట పెడుతున్నానండి. మరి ఈ కార్యక్రమం ఇంత అందంగా జరిగినందుకు మీ అందరికీ కూడా, అలాగే మీ పత్రికేయులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కోసిన సత్యనారాయణ సిద్ధాంతి, గొల్లప్రోలు.
ఈరోజు మన దేశ ప్రధాని ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు 74 సంవత్సరాల పూర్తి చేసుకుని 75వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభతరుణంలో ఈ జన్మదినం సందర్భంగా వేడుకలకు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమాలే చేసి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పిఠాపురం అసెంబ్లీలో గొల్లప్రోలు టౌన్లో ఈరోజు వృద్ధులకు డ్రై రేషన్ కిట్లు, అలాగే దుప్పట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆశా వర్కర్లకి పీపీఏ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో ఎవరైతే 100కు పైన సభ్యత్వాలు చేశారో వాళ్ళందరికీ కూడా హార్ట్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నా మొక్క నా అమ్మ, నా తల్లి నా మొక్క అనే నినాదంతో 5,000 మొక్కలు నాటే ప్రయత్నం మేము పిఠాపురం అసెంబ్లీలో చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బ్లడ్ క్యాంపులను కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే స్కూళ్ళకి, హాస్పిటల్కు వెళ్ళి పూర్తిగా పరిశుభ్రత మీద దృష్టి పెట్టి అక్కడ వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. అలాగే మిడ్ డే మీల్ని ప్రవేశపెట్టిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుణ్యమాని ఈరోజు దగ్గర దగ్గర 12 కోట్ల మంది పిల్లలు హ్యాపీగా భోజనం చేయగలుగుతున్నారు. సో వాళ్ళందరితో కూడా మేము కూడా కూర్చుని పర్యవేక్షించి వాళ్ళందరికీ కూడా ఉచితంగా బిస్కెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులందరికీ కూడా ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించి వాళ్ళందరికీ కూడా ఉచితంగా మందులు అలాగే వైద్య సేవలు అందించడం జరుగుతుంది. దాని ధర్మల పండిత్ దీన్ దయాళ్ గారి వర్ధంతి జయంతి సందర్భంగా పుష్పాంజలి ఇవ్వడం, అలాగే అక్టోబర్ 2వ తారీఖున మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహాలన్నింటినీ కూడా శుభ్రపరిచి, అలాగే ఖాదీ వస్త్రాల్ని కొనుగోలు చేసి ఆ రోజు మా సేవా కార్యక్రమాలను ముగించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి మెయిన్ కారణం మా గొల్లప్రోలు పట్టణంలో ఉన్న ఇన్ఛార్జ్ గుండ్ర శ్రీను గారు, అలాగే ముఖ్య అతిథిగా ఈ వ్యవహారాన్ని అంతా కూడా ముందుండి నడిపించిన మా నిర్భయానంద స్వామి గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న బీజేపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అలాగే కూటమి కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరిన్ని మంచి కార్యాలని చేసి ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశంతో ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఒక మంచి చక్కటి ఉద్దేశాన్ని మా నిర్భయానంద స్వామి గారు కూడా చెప్తారు. మోడీ గారి పట్ల ఆయన ఎన్ని సంవత్సరాలు జీవిస్తారు, ఎలా ఉంటారు, ఆయన పరిస్థితి ఏంటి అనేది ఆయన జాతకం కూడా వేశారు, అది కూడా చూపించడం జరుగుతుంది. అదొక అద్భుతంగా అనిపించింది ఈరోజు. అలాగే నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ముద్దు బిడ్డే కాదు, మన తెలుగుదేశానికి, మన ఆంధ్రదేశానికి కూడా ముద్దు బిడ్డగా అభివర్ణిస్తున్నారు ఇక్కడ ఉన్న ఈరోజు వచ్చిన మహిళలందరూ కూడా. దానికి కారణం ఆయన 50,000 కోట్ల రూపాయల్ని ప్రత్యేక నిధుల్ని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేటాయించడం చాలా ఆనందదాయకం. అలాగే మొన్న వరద బాధితులను ఆదుకునే దాంట్లో భాగంగా 1,600 కోట్లని కూడా కేటాయించడం అనేది చిన్న విషయం కాదు. సో ఈ రకంగా ఆయన సహాయపడుతున్నారు కాబట్టి ప్రజల యొక్క మన్ననలు ఆయన పొందగలుగుతున్నారు. అలాగే మా గుండ్ర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గొల్లప్రోలు టౌన్లో 1000కు పైగా బీజేపీ సభ్యత్వాలను నమోదు చేశారు. మొట్టమొదటి సభ్యత్వం నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. ఆ పిదప మేమందరం కూడా తీసుకున్నాము. అలాగే ఆయన ఒక్కరే 1000 సభ్యత్వాలని నమోదు చేయడం అనేది చిన్న విషయం కాదు. అందుకే ఆయన ప్రత్యేకించి సత్కరించి సన్మానించుకోవడం కూడా ఈ రోజు ఈ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమంలో మేము భాగంలో పెట్టుకోవడం జరిగింది. అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోడీ గారు సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉండాలని, అలాగే ఆయన యొక్క నాయకత్వంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, భారతదేశం మరింత అభివృద్ధి చెంది ఆయన ఆశించిన తీరులో 2047 కల్లా భారతదేశం నెంబర్ 1 స్థాయిలోకి వస్తుందని, అన్ని రంగాల్లోని ముందుంటుందని ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.